హాయ్ అండి, అందరికీ నమస్తే. 35 గాబులు అమర్నాథ్ గారికి మదనపల్లి అల్లడానికి వెళ్తామని చెప్పాను కదండి. వారు పంపించిన వ్యాన్ వచ్చేసరికి ఇదేనండి. ఇలాగా పిల్లల బోనును కోళ్ళ గాబుల మెటీరియల్ వచ్చేసరికి ఈ విధంగా వ్యాన్ మీద అనేది కట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత అనేది చేసాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. మేము వ్యాన్ మీద ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళేదాకా వర్షం ఏం లేదండి. మేము వెళ్ళిన రోజు వచ్చేసరికి 30వ తారీఖు అండి, 8వ నెల 2024 ఉదయం 7 గంటలకు బయలుదేరామండి. అక్కడ విజయవాడ దాటిన తర్వాత మొత్తం కూడా దారి పొడుగుతా ఫుల్ వర్షం అండి. నాకు మామూలుగా బస్సు పడదండి, వాంతింగ్స్ అది అవుతూ ఉంటాయి. తర్వాత ఈ వ్యాన్ ఎక్కిన తర్వాత కొంచెం దారి పొడుగుతా కూడా 3-4 సార్లు వాంతింగ్స్ అనేది అయిందండి. నేను ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నానండి, ఎందుకంటే దూరం వచ్చి మాకు గాబులు అల్లాలంటే కుదరదని నేను ప్రతి వీడియోలో చెప్పాను. ఈయనకి ఎలా లేదనేది నేను మీకు మళ్ళీ చెప్తానండి. ఆ వ్యాన్ అనేది ఈయనే పంపించారండి. ఆ వ్యాన్ కూడా మేము అనేది వెళ్ళి అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అల్లామండి. ఆ దారి పొడుగుతా కూడా కొండలండి. మీరు కొంతమంది ఎవరైనా చూసుంటారు, చూడని వాళ్ళ గురించి ఈ వీడియోలో అక్కడ ప్రదేశం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అలాగే 30వ తారీఖున 7 గంటలకు బయలుదేరిన వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత సాయంత్రం 8 గంటలయిందండి. అక్కడ ఆ మదనపల్లి పక్కనండి అది. ఆ ఊరి పేరు వచ్చేసరికి చింతపల్లి. ఆ మదనపల్లె మాకు 570 కిలోమీటర్ల దాకా వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి 7 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు ఈ చింతపల్లి. ఆ చింతపల్లిలోనండి గాబులు చేసింది. మేము గాబులు చేసిన ఆ షెడ్ వచ్చేసరికి ఇళ్ళకనేది బాగా దూరంగా అనేది ఉంటుందండి. మళ్ళీ అదొకటి అక్కడికి వెళ్ళిన తర్వాత కరెంట్ ఒకటి లేదు, కొంచెం ఇబ్బంది పడ్డామండి. ఇబ్బంది అంటే ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు ఇబ్బంది లేకుండా ఎక్కడా ఉండదు. కాకపోతే కరెంట్ లేకపోవడం అనేది కొంచెం మైనస్ అయింది. ఎక్కడైనా అన్నీ సౌకర్యంగా ఉండాలంటే కుదరదండి. మేము ఒకటే అనుకున్నాం, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి తయారు చేయాల్సిన 35 గాబులు అల్లేసి మేము రిటర్న్ తిరిగిపోవాలని అనుకున్నామండి. అలాగే ఆ రోజునాడు నైట్ 8ంటికి వెళ్ళాము. మళ్ళీ తెల్లారగట్ట 3ంటికి అనేది లేచి ఓ 10 గాబులు అనేది రౌండ్ చుట్టేసామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఇచ్చిన ఈ రూమ్ వచ్చేసరికి ఇదండి. దోమలేం లేవు కానండి, ఫ్యాన్ కూడా లేదు. కరెంటు వైర్లు అవన్నీ పెట్టారు కానీ కరెంట్ లేదు. మనం ఎక్కడికైనా పని చేయడానికి వెళ్ళినప్పుడు అన్నీ సౌకర్యంగా ఉండాలంటే కుదరదండి. కాకపోతే ఈయన కొంచెం తెలుసుకుని మాకు వచ్చేసరికి ఈ వైర్లు అవి బిగించారు కానీ కలెక్షన్ అనేది ఇవ్వలేదండి. ఇచ్చేయడం అయితే బాగుండేది. మేము తెల్లారగట్ట 3ంటికి లేచినప్పుడు గాబులు ఎలా చేసామనేది మీకు డౌట్ రావచ్చు. మా సెల్ ఫోన్ లైట్లు అనేది వేసుకుని జేబులో పెట్టుకుని ఆ గాబులు అనేది చేసామండి.
అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీ నోటిఫికేషన్లో వస్తుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత తెల్లారగట్ట లేచి మూడింటికాడ నుంచి స్టార్ట్ చేసామండి. మూడింటికాడ నుంచి ఆరింటి వరకు 10 గాబులు రౌండ్లు ఒక పక్కన నొక్కేసి అనేది ఇలా చేసాము. అక్కడ మళ్ళీ మేము గాబులు చేసే కాడ ఆవులు అనేవి ఒక 2 ఉన్నాయండి. అవి మేము తెల్లారిన తర్వాత వాటిని అనేది బయట కట్టేశారు. మేము గాబులు చేస్తానికి వెళ్ళింది వచ్చేసరికి ఇదే బాగా లాంగ్ అండి. అంటే ప్రతి ఒక్కరికి ఇలా వచ్చి చేయాలంటే కుదరదండి, నేను ముందే చెప్తున్నాను. మీది ఏదన్నా వెహికల్ తెచ్చుకుని మేము అక్కడికి వచ్చి కట్టేలాగైతే మేము వచ్చేటప్పుడు రిటర్న్గా అనేది వచ్చేస్తామండి. గాబుల మెటీరియల్ అయితే మీకు నవత ట్రాన్స్పోర్ట్లో మేము ఎక్కడికైనా పంపుతాము. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మేము గాబులు చేసిన షెడ్ వచ్చేసరికి చూపిస్తానండి. మేము గాబులు చేసిన షెడ్ చుట్టూతా కూడా ఏమీ ఉండవండి, ఇల్లు కూడా. అదిగోండి ఆ షెడ్లో అండి మేము గాబులు చేసింది. ఇదంతా కూడా కొండ ప్రాంతం అండి. అందులో అడవి పందులు, నెమళ్ళు అవి ఉంటాయంటండి. రాత్రి కూడా మాకు నైట్ పూట నిద్ర పట్టలేదు. దేనివల్ల అంటే ఆ అడవి పందులకి ఆ మైక్ పెట్టి ఈ వాటికి కొంచెం డప్పులు కొట్టినట్టుగా చేయడం వలన నిద్ర పట్టలేదు. ఇదిగోండి మేము చేసిన 35 గాబులు. అలాగే అమర్నాథ్ గారికి thank you so much అండి, మా మీద నమ్మకంతో కోళ్ళ గాబులు అనేది మీరు చేయించుకున్నందుకు. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching అండి.